Hi guys, నేను మీ శివరాజ్, మీరు చూస్తున్నారు Honey Bun Shivaraj vlogs. అందరికీ షలోమ్ అండి. ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. ఇన్ని రోజులు ఎందుకు చేయలేను అంటే అన్ని వీడియోస్ క్రాష్ అయిపోయినాయి, అందుకే చేయలేను. ఈ video చూసి ఎంజాయ్ చేయండి. ఎంత హ్యాపీగా అంటే మాటల్లో చెప్పలేను, మీరే చూడాలి. First time this year. Lot of thanks all of you guys, love you.
One, two, three, three, four, four, four. One, two, two, three, four, four. One, two, three, three, four. One, two, one, two, three, three, four, four, four. One, two, two, three, four, four. One, two, three, three, four. One, two, one, two, three, three, four, four, four. One, two, two, three, four, four. One, two, three, three, four.
Evening టైంలో డ్యాన్స్ అన్ని అయిపోయిన తర్వాత పాటలు ఆటలు అన్నీ అయిపోయాయి, ఆ వీడియోస్ అన్నీ లేవు. ఆ రోజైతే రాత్రి ఎలా ఆరాధించామో ఒకసారి చూడండి. నైట్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి చాలా మంది ఎదురు చూశారనమాట. నన్ను కాల్ చేసి అడగడం కూడా జరిగింది. ఈ video లేట్ చేస్తున్నందుకు I'm really sorry. ఏమైనా తప్పు ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. వీళ్ళే మా ఏంజల్స్, my village angels. ఈసారి మాత్రం ట్రెడిషనల్ అనమాట వీళ్ళు. Enjoy the video.
We wish you A Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas.
Christmas తాత వచ్చేసి మమ్మల్ని అందరినీ నవ్వించారు. ఆ తర్వాత వచ్చేసి మా village ఏంజల్స్ డాన్స్ ఒక్కసారి చూడండి. వా, డాన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మాకు వచ్చేసి గిఫ్ట్ ఇచ్చారనమాట. మేమైతే కబడ్డీలో విన్ అయినాము. అందుకని వచ్చేసి అందరికీ ప్రతి ఒక్కరికి దేవుని వాక్యం నాకు అందరికీ అందింది. Thank you God. Me blessing మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా village ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అదే కోరుకుంటే కామెంట్ చేయండి. Bless me God my village. మా ఏంజల్స్కి వచ్చేసి కూడా గిఫ్ట్ ఇచ్చారు. చూశారు కదా ఎంత సంతోషంలో ఉన్నారు వాళ్ళు కూడా. Thank you అండి ఎవరైతే ఈ గిఫ్ట్ని ప్రజెంట్ చేశారో. ఈసారి మాత్రం చాలా అంటే చాలా ట్రెండ్గా మేము సంతోషపడేటట్టు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను ప్రతి ఒక్కరికి, దీని వెనకాల ఉన్న వాళ్ళందరినీ. ఈ సంవత్సరం మా village లో జరిగినట్టు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఎందుకంటే ఇదంతా సపోర్ట్ వచ్చేసి మా టీమ్ లీడర్స్ పెద్దలందరూ సహకరించారు. మా కొరకు ఇవన్నీ చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు, చాలా అంటే చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి ఇలాగే అని కోరుకుంటున్నాను. Thank you everyone. ప్రతి ఇయర్ ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ శివరాజ్.
ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది, ఏమేమి మిస్టేక్ అయింది, మీరు అది బ్యాడ్ అయినా గుడ్ అయినా నేను మాత్రం స్వీకరిస్తాను. Thank you everyone, thank you all. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్మెంట్ ఉండాలని కోరుకుంటున్నాను.